Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
వింజమూరులోని స్థానిక శివాలయం నుండి బంగ్లా సెంటర్ వరకు హిందూ రక్ష వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ సావర్కర్ మాట్లాడుతూ బంగ్లాదేశ్లో ఇస్కాన్ దేవాలయం గురూజీ చిన్మయ్ దాస్ను దేశద్రోహి అని ముద్ర వేసి బంగ్లాదేశ్ ప్రభుత్వం అరెస్టు చేయడం చాలా దారుణమని, హిందువులపై జరుగుతున్న దాడులను విరమించుకోవాలని, హిందువుల ఆస్తులను, హిందువుల దేవాలయాలను ధ్వంసం చేయడం చాలా బాధాకరమని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. చిన్మయ్ దాస్ అరెస్టుకు నిరసనగా హిందువులను కాపాడాలి, హిందువులపై దాడులను ఆపాలని నినాదాలు చేస్తూ వింజమూరులో ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లో హిందువులపై క్రూరత్వాన్ని ప్రదర్శిస్తున్నారని, హిందువులపై జరుగుతున్న హింసాత్మక ధోరణి విడనాడాలని హిందూ రక్ష వేదిక సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కందల మధుసూదన్ రెడ్డి, మద్దూరి రాజగోపాల్ రెడ్డి, మద్దూరి గోపాల్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, మద్దూరి నాగేశ్వర్ రెడ్డి, ఈశ్వర్ రెడ్డి, కదిరి వెంకట రంగారావు, పొన్నూరు ప్రకాష్, కటకం ప్రసన్న కుమార్, మెంటా రమేష్, ఎల్లాల రఘురాం రెడ్డి, పోలిశెట్టి బ్రహ్మయ్య, రేవునూరు వెంకట కృష్ణారెడ్డి, మేనమ్మ తదితరులు పాల్గొన్నారు.
అమెరికా తీసుకోదలుచుకుంది. హసీనాని అడిగింది, ఏమయ్యా ఈ ల్యాండ్ ఇవ్వని. ఆ ల్యాండ్ ఇచ్చినట్టయితే మయన్మారు, అదే రకంగా ఉండేటువంటి చైనాలో కొంత భాగము, ఈ ఇండోనేషియా, ఈ దీవులని కలుపుకొని ఒక ప్రాంతాన్ని తమ యొక్క హక్కు కోసం పెట్టుకుంటారు.
నా పేరు శ్రీనివాస్ సావర్కర్. ఈ యొక్క హిందూ రక్షా వేదిక సంబంధించి ఈరోజు వింజమూరులో బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి ఘోర కలి ఏదైతే ఉందో, హిందువులని ఊచకోతకు వస్తూ మారణ హోమం సృష్టిస్తున్నటువంటి జిహాదీ గ్రూపుల నుండి బంగ్లాదేశ్ ప్రభుత్వాన్ని వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి అని కోరుతూ ఈరోజు ఈ యొక్క హిందూ రక్షా సమితి తరఫున మన వింజమూరులో ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క సంఘీభావాన్ని ఆ హిందువులకి, వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు చాలా పేదవాళ్ళు, వాళ్ళు అమాయకులు, వాళ్ళ యొక్క ఆస్తులు, వాళ్ళ యొక్క అన్నీ కూడా ధ్వంసం చేస్తున్నారు. వాళ్ళని వాళ్ళ మంటల్లో కాల్చేస్తున్నారు, పెట్రోల్ పోసి తగలబెట్టేస్తున్నారు, వాళ్ళ యొక్క ఇళ్ళు వాళ్ళ కూల్చేస్తున్నారు. ఆఖరాకి గుడులు, ఏ గుడులు ఎన్ని గుడులు ఉన్నాయో అన్ని గుడులు ఒక్కొక్క గుడిని పగలగొట్టుకుంటూ వస్తున్నారు. అక్కడ ఉండే సంపదనంతా దోచుకుంటున్నారు. మనం పాత రోజుల్లో గజనీలు గోరీలు గురించి మాట్లాడాం. ఈరోజు మన కళ్ళతో మనం కళ్ళ ముందు చూడొచ్చు. కారణము ఆ యొక్క హిందువుల యొక్క సంఖ్య పాకిస్తాన్ లాగా పూర్తిగా తగ్గించాలి. కాబట్టి దీనికి మనము హిందువులను రక్షించాలి. బంగ్లాదేశ్ మీద ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో, మన యొక్క అంతర్జాతీయ సమితులు ఏవైతే ఉన్నాయో ఇవి యాక్టివేట్ అయ్యి వాళ్ళ మీద చర్య తీసుకోవాలి. కేవలము ఎక్కడో సౌత్ ఆఫ్రికాలోనో లేకపోతే ఇరాన్లోనో లేకపోతే అక్కడో ఏదో ఒక అమ్మాయిని గలబా చేశారని చెప్పి ఇక్కడ జెండాలు పట్టుకొని తిరిగారు చాలా మంది సెక్యులరిస్ట్, కమ్యూనిస్టులు అంతా తిరుగున్నారు. ఇట్లాంటి సెక్యులరిస్టులు కనీసం ఈరోజు కనీసం అక్కడ ఘోర కలి తలకాయలు జరిపేదాన్ని మీకేం కనిపించడం లేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి వాళ్ళు మాత్రమే, వాళ్ళు హిందువులైన పాపం కారణం చేత మీరు ఎవరు రారా, లేకపోతే ప్రజాతంత్రవాదులను దేశాలన్నీ పెట్టుకొని తిరుగుతారా? కాబట్టి ఈరోజు మీ యొక్క బుద్ధిని ప్రకటించండి. ఎవరినైనా అడగచ్చు మనం, అసదుద్దీన్ ఓవైసీని కూడా మనం అడగచ్చు. కారణం ఏమిటి? నువ్వు మా నియోజకవర్గం నువ్వు గెలిచి బంగ్లాదేశ్కి సపోర్ట్ ఇస్తావా లేదా అని మనకు చొక్కా పట్టుకుని అడగచ్చు మనం. కాబట్టి మన ఎంపీలకి ఎమ్మెల్యేలకి ఎవరైతే ఉన్నారో దీని మీద గట్టిగా మాట్లాడండి అయ్యా, అసెంబ్లీలో మాట్లాడండి, రాజకీయ పార్టీలు స్పందించండి, హిందువులు కూడా ఇతర మతాలతో సమానంగా చూడండి, వీళ్ళ రెండో తరగతి పౌరుల్లాగా వీళ్ళని చూడకుండా ఉండొద్దు అని చెప్పి మనం అప్పీల్ చేస్తూ ఇవాళ సంఘీభావం ఈరోజు ర్యాలీ చేస్తున్నాం. ఈ ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం.